సిరిసిల్లలో ఉన్నటువంటి పద్మశాలి భవనం గురించి గుర్తు చేసినందుకు మా నేతన్నల పిల్లలు ఇక్కడనే కాలేజ్ కావచ్చు, ఇక్కడనే అన్ని రకాల వసతులు ఉంటాయి కాబట్టి దాన్ని స్పీడప్ చేస్తూ ముందు సాగాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.
అడెపు భాస్కర్ గారు, అడెపు భాస్కర్.
నమస్కారం సార్. అయితే మనకు ఇక్కడే అత్యధికంగా పని దొరుకుతుంది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ ఇప్పించే ప్రయత్నం చేయాలి మేడం. కర్ణాటకలో ఏ విధంగా ఉంది అంటే పది హెచ్పిల వరకు ఫ్రీ కరెంట్ ఇస్తా ఉన్నారు. అలాగే ఇరవై హెచ్పిల వరకు కార్పొరేట్ రైతులు, ఎందుకంటే ఎలా రైతులు రైతులు ఏదైతే రకంగా అన్నం పెడుతున్నారో వాళ్ళకి ఏ రకంగా సబ్సిడీ ఇస్తున్నారో మానాన్ని కాపాడే నేతన్న కాబట్టి నేతన్న దృష్టి పెట్టుకొని వాళ్ళు కార్పొరేట్ రైతు కింద ఫిఫ్త్ మన ఫిఫ్త్ కేటగిరీలో ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చినట్టయితే రూపాయి చాలని ఉందని చెప్పి మనకు ఆ జియో సబ్మిట్ చేయడం జరిగింది. కానీ మన ఈఆర్సీ వాళ్ళు ఇరవై ఐదు హెచ్పీలు చేసి కార్పొరేట్ రైతు కింద కేటాయించి ఫిఫ్త్ కేటగిరీలో తీసుకొచ్చి చేసినట్టయితే ఇంకా మాకు లేదు ఏదైతే రైతుల మీద ఉన్నదో నేతన్నలపై దృష్టి పెట్టినట్టయితే సుమారు రాష్ట్ర ఈ ఫ్రీ కరెంట్ ఇచ్చినా కూడా గవర్నమెంట్ ఏమంత నష్టం లేదు. సంవత్సరానికి రాష్ట్రం మొత్తంలో ఏడు కోట్ల రూపాయలు మాత్రమే అమలు చేస్తే ఇంకా చాలా సంతోషం ఉంటుంది మేడం. ఈ రెండు పాయింట్లు ఏదైతే టెక్స్టైల్ రంగంలో.
ఇరవైవ తేదీన తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, చేనేత జౌళి శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వేములవాడకు రాబోతున్న తరుణంలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి పలు సమస్యలపైన గత రెండు రోజుల నుంచి కూడా సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ప్రిన్సిపల్ సెక్రటరీగా చేనేత జౌళి శాఖకు, అదేవిధంగా దేవాదాయ శాఖ కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నటువంటి పెద్దలు శైలజ రామయ్యర్ గారు వచ్చి ఈరోజు ఇక్కడ సిరిసిల్ల నేతలకు సంబంధించినటువంటి పలువురితోటి సమావేశం కాబట్టి వారికి ప్రభుత్వం పక్షాన ఓ భరోసానివ్వడం, అండగా ఉంటుంది ప్రభుత్వం అని చెప్పడం, సుమారు అరవై ఆరు లక్షల మీటర్లకు సంబంధించినటువంటి ప్రభుత్వానికి సంబంధించిన వివిధ శాఖలకు సంబంధించి యూనిఫామ్ కానీ లేకపోతే ఇతరత్ర పని కల్పించేటువంటి కార్యక్రమం సుమారు నలభై ఐదు రోజుల నుంచి రెండు మాసాల వరకు కూడా ఉండేటువంటి కార్యక్రమం.
ఈ మధ్యలోనే మహిళా సంఘాల స్వశక్తి మహిళా సంఘాల తల్లులో కూడా ప్రభుత్వం ద్వారా ఇచ్చేటువంటి చీరల డిజైన్ కూడా పూర్తి కాబడి వాటిని కూడా త్వరలో అందించేటువంటి కార్యక్రమం ఈరోజు నేతన్నలకు సంబంధించి రేపు ముప్పై సంవత్సరాల చిరకాల కోరిక యాను డిపో ఏదైతే నూలు డిపో కావాలని చెప్పని అనుకున్నటువంటిది. మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక చొరవ తీసుకొని, నేను ఈ సందర్భంగా ఒకటి చెప్పదలుచుకున్నా, మన ప్రాంతం నుంచి మీరు కానీ మేము కానీ కావాలని పట్టు పట్టనప్పటికీ శైలజ రామయ్యర్ గారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు కానీ, పొన్నం ప్రభాకర్ కానీ, చేనేత జౌళి శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు కలిసి నేతన్నలకు సంబంధించినటువంటి సమస్యలపైన కూర్చొని చర్చ జరిగినప్పుడు ఎక్కడో రెండు మూడు రాష్ట్రాల నుంచి తీసుకొచ్చే యార్ను నూలు డిపో వల్ల కూడా ఇబ్బంది తలెత్తుతుంది అంటే వెంటనే నాకు బాగా గుర్తు, వారు కూడా ఉన్నారు ఆ సభలో, మనమే యార్ను డిపో ఇస్తే ఎలా ఉంటుందని చెప్పని చేనేత జౌలి చేనేత క్లస్టర్ ఉన్నటువంటి వేములవాడను ఏర్పడేద్దామని చెప్పని వారు రేవంత్ రెడ్డి గారే స్వయంగా యార్ను డిపోను ముప్పై సంవత్సరాల కార్మికుల నేతన్నల కలను నిజం చేస్తూ వారు జీవోను కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా వారు శైలజ రామయ్య గారు స్వయంగా వచ్చి వేములవాడలోని మార్కెట్ యార్డ్లో ఇక్కడి నుంచి కలెక్టరేట్ నుంచి ఎనిమిది కిలోమీటర్ నుంచి తొమ్మిది కిలోమీటర్ల పరిధిలో పది కిలోమీటర్ లోపల వస్తున్నటువంటి ప్రాంతంలో మరి గోడలను కూడా మరమ్మతు చేయించడం చేయించడం జరిగింది. దాన్ని కూడా వారం రోజుల లోపల జీవో మార్గదర్శకాలు వచ్చే ఆ జీవోకు మరి యార్డును కూడా ఎనభై శాతం క్రెడిట్ తోటి టెస్కో ద్వారా అందివ్వడం, మిగతా ఇరవై శాతంలో కూడా పది శాతం బ్యాంకుల ద్వారా కూడా ఇవ్వాలని చెప్పిన కలెక్టర్ కలెక్టర్ గారు మేము కూడా బ్యాంకుల సంబంధించి అనుకోవడం జరిగింది. వస్త్రం తయారు చేసిన తర్వాత తిరిగి టెస్కోనే తీసుకొని ఎనభై శాతం క్రెడిట్ పట్టుకొని మిగతాది లాభము లేకపోతే మిగతా ఇరవై శాతం పెట్టుబడి ఏదైతే పెట్టుకుంటారో దాన్ని తిరిగి ఇచ్చేటువంటి పరిస్థితిని ఈరోజు తీసుకురావడం వల్ల చాలామందికి మేలు జరుగుతుందని చెప్పని ఈరోజు నేతనలే హర్షం వ్యక్తం చేసిన సందర్భంలో దాన్ని కూడా ఈరోజు ఇరవై తేదీన ప్రారంభం చేసుకోవడం జరుగుతుంది. దాంతోపాటు ఈరోజు కాటన్ పరిశ్రమకు సంబంధించిన అంశం కానీ, లేకపోతే సైజింగ్ సంబంధించి, లేకపోతే వార్పింగ్కి సంబంధించి ఇవి ఇవి రకరకాలకు సంబంధించినటువంటిది కూడా ఇక్కడ ఉంటే బాగుంటుందని చెప్పి సూచన సలహాలు ఇవ్వడం జరిగింది. కామన్ ఫెసిలిటీ సెంటర్ కూడా ఇక్కడ ఉంటే బాగుంటుంది, ఎందుకంటే అద్దకానికి మరో ప్రాంతానికి ఇవి రకరకాల ప్రాంతాల నుంచి రావడం వల్ల ఇబ్బంది అవుతుందని చెప్పని చెప్పిన దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని అది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోవడం జరుగుతుందన్నమాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఈరోజు పద్మశాలి కులభవనం సంబంధించిన చర్చ కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ గారి నోట వచ్చిందంటే చర్చ జరిగింది. ఎక్కడెక్కడ ఏమున్నాయనేది ఐదు కోట్లు మంజూరు కాబట్టి దానిలో రెండు కోట్ల యాభై రెండు లక్షల పని కాబట్టి మిగతా రెండు కోట్ల పని పూర్తి చేసుకునే దశలో ఆగిపోయినటువంటి ఆ భవనాన్ని కూడా ఏ విధంగా ముందుకు తీసుకోవాలో చెప్పనే వారి ఆలోచన. మన వాళ్ళేమో ఉన్న డబ్బుతో కాంపౌండ్ వాళ్ళు నిర్మాణం చేసుకుందాము అనేది మన వాళ్ళ ఆలోచన. ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ అధికారుల ఆలోచన స్లాబ్ మొత్తం వేస్తే ఒక భవనం అయితే అయింది కదా, ముందు తర్వాత కాంపౌండ్ వాళ్ళు కట్టుకోవచ్చింది వాళ్ళ ఆలోచన. ఆ మధ్యలో ఆ మీమాంసలో ఏదో అవుతున్నట్టుంది కూడా దృష్టికి రావడం జరిగింది. వారు కూడా ప్రభుత్వంతో మాట్లాడడం జరిగింది. మరొకటి కూడా ఇక్కడ నేను పద్మశాలి కుల సోదరులు ఆరాధ్యం ఏదైతే ఉందో మార్ శ్రీ మార్కండేయ దేవాలయ నిర్మాణం కూడా వెంటనే మీరు ఏదైతే ముందు చేపట్టాలనుకున్నారో దాన్ని కూడా చేపట్టాలని చెప్పని నేను అనేక సందర్భాలు కోరడం జరిగింది. ఈ మధ్యలోనే పనులు ప్రారంభమవుతున్న అంశం కూడా తెలియజెప్పడం జరిగింది. ఆ అంశాన్ని కూడా పెద్దలు శైలజ రామయ్యర్ కానీ మేము కానీ మరి పెద్దలు కొండ సురేఖ గారి దృష్టికి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని పోవాలని చెప్పి అనేది ఒక అనుకోవడం జరిగింది. ఎందుకంటే మార్కండేయ స్వామి ఆశీస్సులు అందరికీ అందే విధంగా కూడా ఆ ఒక్క కార్యక్రమం కూడా మీరు మీరు ఏదైతే తలపెట్టిరో ముందు వేసుకున్నారో దాన్ని కూడా మీరు తీసుకొని ముందుకు పోవాలని చెప్పని దానిలో కూడా మా వంతు సహకారం కూడా ఉండే విధంగా ఉంటుందన్నమాట ఇదివరకు చెప్పాను, ఈరోజు కూడా చెప్పడం జరిగింది. నేతలకు ఒకటే ఈ ప్రభుత్వ పక్షాన మేము ఓ భరోసాను కల్పింపజేసే కార్యక్రమంలో ముందుకు పోతున్నట్టు సందర్భం ఉంది కాబట్టి అందరూ ధైర్యంగా ఉండాలని ఈ సందర్భంగా ప్రభుత్వం తప్పనిసరిగా చేయూతనిస్తుందని చెప్పిన మాటని సందర్భంగా తెలియజేస్తూ ఇరవై తేదీన జరగబోయే వేములవాడ నియోజకవర్గ కేంద్రంలో రాజన్న ఆలయ పరిసర ప్రాంతంలో జరిగేటువంటి ఆ బహిరంగ సభకు అందరినీ కూడా ఈ సందర్భంగా ఆహ్వానిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సభ సమావేశానికి, ఆ సభ ద్వారా మన ప్రాంతానికి ఇప్పుడే నేను చెప్పినట్టుగా మన ప్రాంత సమస్యల పరిష్కారానికి ఒక వేదికగా మార్చుకుందామని చెప్పిన మాట, భవిష్యత్తులో మన సమస్యలు మరింత వేగంగా చేయడానికి ఉపయోగపడే విధంగా ఉంటుందన్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ మనం ఏదైతే కరెంటుకు సంబంధించింది కూడా చర్చ జరిగింది, అది కూడా గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని వెళ్ళడం జరిగింది. విద్యుత్ శాఖ మాచులు డిప్యూటీ సీఎం గారు వాళ్ళు కూర్చొని కూడా ఒక దానికి పరిష్కారానికి వేదిక మార్గం కూడా సుగమం చేస్తారని చెప్పిన ఒక భావన ఈ సందర్భంగా నేను వ్యక్తం చేస్తూ ఈరోజు శైలజ రామయ్యర్ గారు ఏదైతే వచ్చి అన్ని వర్గాల వారితో సమావేశమై మీ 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 ఏదైతే ఫీడ్బ్యాక్ తీసుకున్నారో వాటన్నింటిని కూడా ప్రభుత్వం తీసుకు తీసుకుని వెళ్ళి, ఎందుకంటే వారికి చక్కటి అనుభవం ఉంది, అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి ఈ చేనేత జౌళి శాఖ పైన పట్టున్నటువంటి వారిగా వారి వారికి అవకాశం ఉంది కాబట్టి ఆ సమస్యలన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి పరిష్కారం అయితే చెప్పినటువంటి ఒక భావాన్ని సందర్భంగా వ్యక్తం చేస్తున్నా. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.